50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో నార్మల్ ఐటెంలో.
50 రూపీస్ నుంచి స్టార్టా? ఎంత డిజైన్ ఉన్నాయో చూడండి. ఇవి ఓన్లీ టిక్ టెక్స్ లోనే డిజైన్స్ అన్నమాట.
టిక్ ట్యాక్స్లో మొత్తం చూడండి. బ్రాస్లెట్లో మనకు 8 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. మొత్తం స్టిక్కర్లో 1000 డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే,
మొత్తం
1000 డిజైన్స్.
ఉన్నాయి చూడండి. ఈ టైప్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్ మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి.
వావ్,
మీకు ఎంత కావాలో అంత దొరుకుతాయి క్వాంటిటీలో చూడండి. మొత్తం డిస్ప్లే ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది కాంబో హారం ఉన్నాయి. ఇందులో మినిమం 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకు.
ఇవి ఇంపోర్టెడ్ కదన్నా?
హైదరాబాద్లో ఎక్కడ లేదు. ఇంపోర్టెడ్ కొరియా అన్బ్రేకబుల్ ఉన్నాయి చూడండి.
కొరియన్ వెరైటీస్ ఇవైతే ఇంపోర్టెడ్. కావాలంటే జస్ట్ ఇది ఒక్కటి మీకు ప్యాక్ వచ్చేసరికి ఎంత పడుతుందన్న?
చూడండి ఈ టైప్లో కావాలా, ఈ టైప్లో కూడా 50 రూపీస్ ఓన్లీ.
50 రూపీస్.
బటర్ఫ్లై కావాలా, అన్బ్రేకబుల్, ఏం ఇరిగాయి ఏం పలగాయి ఏం కావు.
ఎంత గిట్టి విసిరేసాడు అన్న, అయినా పగలట్లేదు.
ఇది చూడండి మొత్తం ఏం డ్యామేజ్ కాదు. చూడండి మొత్తం ఇది కూడా ఉన్నాయి చూడండి.
ఓకే, ఇవన్నీ నెయిల్ పాలిష్లా?
మొత్తం ఇక్కడ అన్ని నెయిల్ పాలిష్ ఫ్యాన్సీ మోడల్ వస్తాయి మీకు అన్ని మొత్తం చూడండి.
ఓకే, ఇవి కూడానా?
సెంటర్ క్లిప్ చూడండి మొత్తం.
ఓకే, చాలా బాగున్నాయండి ఇవైతే. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ.
సారీ పిన్లో కూడా చాలా ఉన్నాయి. మినిమం 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సారీ పిన్లో కూడా.
2 రూపీస్ నుంచి స్టార్టా?
2 రూపీస్ నుంచి
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ begum Bazar లో కొత్త ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే బ్యాంగిల్ స్టోర్ అయితే ఓపెన్ చేసేసారండి. కొత్త కలెక్షన్ అన్నమాట. మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ తెలుసు కదండి. ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే గోల్ మసీద్ ఉంటది. గోల్ మసీద్ పక్కనే సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటది. దాని పక్కనే మీకు ఇట్లా మెయిన్ రోడ్ కి వస్తుంటేనే కనిపిస్తుంటది. నేను గోల్ మసీద్ దగ్గర నుంచి ఎలా రావాలని చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను. చాలా బిగ్గెస్ట్ స్టోర్ అండి మనకి begum Bazar లో. ఇక్కడ చూడండి, ఎవరైనా సరే ఫ్యాన్సీ స్టోర్ కి వేరే షాప్ కి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత అరే ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయా, మేము బ్యాంగిల్స్ వేరే చోట తీసుకున్నామే అనుకుంటారు. లేదు, బ్యాంగిల్స్ మీరు ఇక్కడ తీసుకుని ఫ్యాన్సీ స్టోర్ కి వేరే చోటకి వెళ్ళిపోయి అరే అక్కడ తీసుకున్నాం ఫ్యాన్సీ స్టోర్ అనుకుంటారు. మీరు అలా ఎక్కడికి వెళ్ళవసరం లేదు. All in one fancy store తో పాటు బ్యాంగిల్స్ కలెక్షన్ కంప్లీట్లీ మీకు ఇక్కడ 8 సెక్షన్స్ ఉంటాయండి. అంటే ఇదొక సెక్షన్ మీకు కంప్లీట్ ఈ వీడియోలో స్టోర్ టూర్ అండి. అసలు ఎలా వెరైటీస్ ఉంటాయి, ఇక్కడ ఏమేం సెక్షన్లు ఉన్నాయి, జస్ట్ షాప్ టూర్ లాగా షేర్ చేస్తాను. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను ఫర్దర్ వీడియోస్ లో రెగ్యులర్ గా అయితే అప్డేట్ ఇచ్చేస్తాను. మనతో పాటు అన్న సపోర్ట్ తీసుకుందాం ఇక్కడ నుంచి, ఎందుకంటే కొత్త కలెక్షన్స్ కదా. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అన్న కలెక్షన్ చూపించడానికి సపోర్ట్ కూడా తీసుకుందాం. సో మనతో పాటు అన్న ఉన్నారు కదా భయ్య, ఇక్కడ సెక్షన్ సెక్షన్ వైజ్ గా ఉంది.
మొత్తం సెక్షన్ ఉంది. ఇక్కడ జ్యువెలరీ ఉంది, పక్కన హెయిర్ యాక్సెసరీ ఉంది, అక్కడ డిస్ప్లే ఐటమ్ ఉంది, చాలా ఐటమ్ ఉన్నాయి చూపిస్తాం మొత్తం రన్నింగ్.
రన్నింగ్ చేస్తే చెప్పేద్దామన్నా. ఓకే, సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా కర్చీఫ్స్,
ఇది చూడండి, ఇది మొత్తం కర్చిప్స్ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ కర్చిప్లో చాలా వెరైటీ ఉన్నాయి. మనకు మినిమం 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి కర్చిప్లో. 20 రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో. జెంట్స్ కానీ లేడీస్ కానీ చూడండి మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి.
5 రూపీస్ నుంచి 20 రూపీస్. ఓకే, ఇవన్నీ ఇవి కూడా కర్చీఫ్లేనా మొత్తము?
కర్చిప్స్ కానీ ఇట్లా చూడండి మొత్తం కర్చిప్సే ఉన్నాయి ఇక్కడ మొత్తం.
ఈచ్ వన్ 5 రూపీస్ నుంచి ఈచ్ వన్ 20 రూపీస్ వరకు జెంట్స్ కి.
చాలా క్వాంటిటీకి ఎంత కావాలో అంత. తర్వాత ఇది చూడండి, ఈ టైప్లో ప్లక్కర్స్ ఉన్నాయి. ఓన్లీ రూపాయి పడుతుంది మనకు.
ఓకే, రూపాయి.
1 రూపీ చిల్లర పడుతుంది. 10 రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు. 10 5 రూపీస్.
ఇవన్నీ డిజైన్స్ అవి.
మొత్తం డిజైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం ప్లక్కర్స్ ఇక్కడ మొత్తం ఎన్ని కావాలో అంత దొరుకుతాయి మీకు.
ఓకే, ఇదైతే 6 పీసెస్ వస్తుంది, 18 రూపీస్. ఇట్లా అండి, మీకు అన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి.
చూడండి మొత్తం చాలా డిజైన్స్ ఉన్నాయి ప్లక్కర్లో. ఇది ఓన్లీ శాంపుల్ చూపిస్తా అంతే.
ఓకే ఓకే, రబ్బర్ బ్యాండ్సా?
ఇది చూడండి, ఈ టైప్లో రబ్బర్ బ్యాండ్స్ కానీ 1 రూపీస్ పడతాయి each one only 1 rupees only.
ఓకే, 1 rupee. Okay,
చూడండి చాలా ఉన్నాయి ఇందులో కూడా వెరైటీస్ చూడండి.
కలర్స్, డిజైన్స్.
కలర్స్ కావాలా ఎంత కావాలో అంత దొరుకుతాయి మనకు. చూడండి ఈ టైప్లో కానీ, చూడండి ఈ టైప్ నెయిల్ పాలిష్ కావాలా, నెయిల్ పాలిష్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
మొత్తం ఇక్కడ అన్ని నెయిల్ పాలిష్ మినిమం 5 rupees నుంచి 30-40 రూపీస్ వరకు ఉన్నాయి.
ఇవన్నీ నెయిల్ పాలిష్లా? Okay
నెయిల్ పాలిష్లో చాలా కలర్ వస్తాయి వేరే వేరే చూడండి. మొత్తం ఇది మొత్తం నెయిల్ పాలిష్, మాది ఓన్ బ్రాండ్ ఉంది చూడండి.
okay. And next
ఇంకా ఇక్కడ కాస్మెటిక్ కూడా ఉంది చూడండి డిస్ప్లేలో. ఆల్ ఐటమ్ దొరుకుతాయి కాస్మెటిక్లో మొత్తం. ఇది చూడండి చిన్న పిల్లలకి ఇట్లా ప్లక్కర్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ చూడండి మొత్తం fancy fancy item
రబ్బర్ బ్యాండ్స్ అండి చిన్న పిల్లలకి ఇక్కడ చూడొచ్చు. okay, colours. And ఇదైతే మీకు చిన్న, ఓకే,
చూడండి ఈ టైప్లో. ఇక్కడ చూడండి అక్క మొత్తం డిస్ప్లేలో చాలా ఐటమ్ ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్ కానీ చిన్న పిల్లలకి సంబంధించిన చూడండి.
చిన్న పిల్లలకి కలెక్షన్స్ ఇవన్నీ అవేనండి.
ఈ టైప్ రబ్బర్ బ్యాండ్లో చూడండి మొత్తం ఫ్యాన్సీ మోడల్ వస్తాయి మీకు అన్ని మొత్తం చూడండి.
ఓకే, ఇవి కూడానా? చాలా బాగున్నాయండి ఇవన్నీ, ఇక్కడ చూడొచ్చు మొత్తం.
Different different model.
ఓకే,
నార్మల్ రబ్బర్ బ్యాండ్ కావాలా, నార్మల్ రబ్బర్ బ్యాండ్ కూడా ఉంది. 3 రూపీస్ 2 రూపీస్ చాలా ఉన్నాయి ఇందులో కూడా రబ్బర్ బ్యాండ్లో.
నార్మల్ రబ్బర్ బ్యాండ్సా? ఓకే
ఇది చూడండి అక్క, ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మనకు 3 రూపీస్ పడతాయి ఓన్లీ. ఇందులో కూడా చాలా కలర్ వస్తాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఇది సింపుల్ వరకే చూపిస్తా కదా ఈ వీడియోలో. ఇది చూడండి ప్లేన్ కానీ ఫ్యాన్సీ కానీ.
ఓకే,
ఇది చూడండి ఈ టైప్లో క్లిప్స్ ఉన్నాయి మొత్తం చూడండి, ఫ్యాన్సీ క్లిప్స్ చిన్న చిన్నవి చూడండి మొత్తం.
క్లిప్సా? చిన్న చిన్న క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్ ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ. ఓకే, ఇవన్నీ అవేనా అన్న మొత్తము?
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి మొత్తం. ఇది మొత్తం క్లిప్సే ఉన్నాయి. ఇది చూడండి క్వాంటిటీకి ఎంత కావాలో అంత దొరుకుతాయి.
ఓకే,
షాప్కి విజిట్ చేయండి ఒకసారి కంపల్సరీ, మీకు వెరైటీ చాలా దొరుకుతాయి. షాప్ కూడా చాలా పెద్ద ఉంది, ఇంత పెద్ద హైదరాబాద్లో ఎక్కడ లేదు.
ఇవి ఇంపోర్టెడ్ కదన్నా?
ఇంపోర్టెడ్ కొరియా అన్బ్రేకబుల్ ఉన్నాయి చూడండి.
కొరియన్ వెరైటీస్ ఇవైతే ఇంపోర్టెడ్. ఓకే,
తర్వాత ఇట్లా ఫ్యాన్సీ వేనిస్ కావాలా, వేనిస్ కూడా ఉన్నాయి చూడండి.
ఫ్యాన్సీ వెనీలా? ఓకే, వావ్, ఇంకా అన్నీ ఇక్కడ దొరికేస్తాయి మనకి, నార్మల్ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ వరకు.
ఫ్యాన్సీ వేనిస్ ఆల్ ఐటమ్ దొరుకుతాయి మనకు చూడండి. ఈ టైప్ బనానా క్లిప్స్ కానీ, ఇది బటర్ఫ్లై క్లిప్స్ కానీ, చిన్న సైజ్ పెద్ద సైజ్ ఆల్ సైజ్ దొరుకుతాయి ఇందులో కూడా.
ఓకే,
అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ప్లక్కర్సే ఉన్నాయి అక్కడ మొత్తం చూడండి, రబ్బర్ బ్యాండ్ ప్లక్కర్సే.
మొత్తం ప్లక్కర్సా? ఓకే, ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవి కొత్త డిజైన్స్ మొత్తం.
ఇది చూడండి ఇందులో కూడా మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఇవి అన్నీ
ఓకే, ఇవన్నీ రబ్బర్ బ్యాండ్సే అండి.
చాలా రకాలు ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీ.
అన్న ఇది ఒక సెక్షన్ కదా, ఈ సెక్షన్లో ఏమేమి ఉన్నాయి?
ఈ సెక్షన్లో మొత్తం హెయిర్ అసెసరీ ఉన్నాయి. చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్ కానీ, శారీ పిన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఓకే,
క్లిప్స్ కానీ, స్టోన్ క్లిప్స్ కానీ, ప్లేన్ కానీ. ఇది చూడండి మొత్తం కస్టమర్ ఈ రోజే ఓపెనింగ్ అయింది, కొత్త షాప్ ఉంది మొత్తం చూడండి.
అవును కదా, అయినా కస్టమర్స్ చూడండి పర్చేసింగ్ జస్ట్ ఈరోజే ఓపెన్ అవుతుందండి.
అన్ని కస్టమర్ చాలా ఉన్నాయి ఈరోజు మొత్తం ఓపెన్ అయింది.
అంటే మేము ఏ రోజైతే షూట్ చేస్తున్నామో.
ఆల్ ఐటమ్ దొరుకుతాయి మీకు, ప్రతి ఐటమ్ దొరుకుతాయి. శారీ పిన్, రబ్బర్ బ్యాండ్, మొత్తం బ్యాంగిల్స్లో కూడా ఆల్ మీకు సీసం గాజులు కానీ ప్లేన్ కానీ.
ఓకే,
ఇది చూడండి మొత్తం ఇక్కడ శారీ పిన్ ఉన్నాయి.
ఓకే,
శారీ పిన్లో కూడా చాలా ఉన్నాయి. మినిమం 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి శారీ పిన్లో కూడా.
2 రూపీస్ నుంచి స్టార్టా?
2 రూపీస్ నుంచి ఒక 50, 60 రూపాయలు, 70 రూపాయలు చాలా ఉన్నాయి ఇందులో కూడా చూడండి.
ఓకే,
ఇది మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్.
ఈ ఇట్లా వస్తే కనుక షీట్ షీట్ తీసుకోవాలి.
షీట్స్ తీసుకోవాలా ఇట్లా షాప్కి విజిట్ చేస్తే మీకు 1000 డిజైన్ దొరుకుతాయి ప్రతి ఐటెంలో.
ఓకే,
ఇది చూడండి ఈ టైప్ స్టోన్ ఐటమ్ కావాలా, స్టోన్ ఐటమ్ కూడా ఉంది మ్యాట్లో.
స్టోన్ ఐటమ్స్లో. ఓకే,
ఇది చూడండి ఇట్లాంటి తర్వాత ఈ టైప్ చూడండి మొత్తం బ్రౌచ్ ఐటమ్, సీజెట్ కానీ ఐటమ్ మొత్తం దొరుకుతాయి.
ఓకే, సీజెడ్ కానీ రోజ్ గోల్డ్ కానీ ఇట్లా.
షాప్కి కంపల్సరీ విజిట్ చేయండి. న్యూ షాప్ ఉంది.
ఓకే,
ఇప్పుడు దసరా ఇది వస్తుంది, దసరా ఫెస్టివల్. చూడండి మొత్తం సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు ఒక్కొక్క పీస్.
ఈ సింగిల్ సింగిల్సా? ఓకే,
తర్వాత ఇది చూడండి ఈ టైప్లో మ్యాట్లో 1 గ్రామ్ గోల్డ్ టైప్లో ఇది క్లిప్స్, సెంటర్ క్లిప్స్ చూడండి మొత్తం
క్లిప్సా? ఓకే, చాలా బాగున్నాయండి ఇవైతే. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. మీకు ఇవి 36, 30.
30, 36. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay
షాప్కి విజిట్ చేయండి కంపల్సరీ, మీకు వెరైటీస్ చాలా దొరుకుతాయి. చూడండి ఈ టైప్ స్టోన్ ఐటమ్ కానీ Clips item ఇది ఇప్పుడు new model ఉంది.
okay, stone items. Okay, and ఇదైతే చూడండి బటర్ఫ్లై క్లిప్స్ నార్మల్గా మీ అందరికీ తెలుసు.
ఈ type చూడండి, ఈ టైప్లో
ఇది చూడండి మంచి క్వాలిటీ కదండి, ఇది
మంచి క్వాలిటీ, ఇది ఇంపోర్టెడ్
ఎంత బాగుందో చూడండి అసలు. ఓకే
ఫినిషింగ్ షాప్ ఉంది చూడండి మొత్తం వెరైటీ చాలా ఉంది. కొత్త షాప్ ఉంది మాకు కూడా.
ఓకే,
ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మీకు ఒకటే షాప్లో. బ్యాంగిల్స్ కానీ అన్నీ దొరుకుతాయి.
ఇవి టిక్ టిక్స్ చిన్న పిల్లలవి కలెక్షన్.
టిక్ టాక్ చిన్న పిల్లలకి చూడండి మొత్తం
ఇవి చూడండి, ఇవన్నీ కూడా టిక్ టిక్స్ అన్నమాట.
టిక్ టాక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఓన్లీ శాంపుల్ ఇస్తా ఖాళీ.
ఓకే,
ఇది షాప్ పెద్ద ఉంది అంటే వీడియో కూడా లెంత్ అవుతాయి, అందుకే ఖాళీ శాంపుల్ చూపిస్తా ఒక్కొక్కటి.
అవును. ఓకే,
చూడండి మొత్తం క్లిప్స్లో చిన్న సైజ్, పెద్ద సైజ్.
అండ్ పిల్లలకి సంబంధించి మీకు ఆల్ ఇన్ వన్ ఇట్లా సెట్ కావాలంటే జస్ట్ ఇది ఒక్కటి మీకు ప్యాక్ వచ్చేసరికి ఎంత పడుతుందన్న?
చూడండి ఈ టైప్లో కావాలా, ఈ టైప్లో కూడా 50 రూపీస్ ఓన్లీ.
50 రూపీస్ ఓన్లీ.
చూడండి ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
తర్వాత ఇట్లా బటర్ఫ్లై కావాలా, అన్బ్రేకబుల్, ఏం ఇరిగాయి ఏం పలగాయి ఏం కావు.
ఎంత గట్టిగా విసిరేసాడు అన్న, అయినా పగలట్లేదు.
ఇది చూడండి మొత్తం ఏం డ్యామేజ్ కాదు. ఇది చూడండి మొత్తం ఇందులో కూడా చాలా ఉన్నాయి బటర్ఫ్లైలో కూడా, చిన్న సైజ్ పెద్ద సైజ్.
ఓకే అన్న, ఇవన్నీ క్లిప్స్ ఏనా మొత్తము?
ఇది మొత్తం చూడండి క్లిప్స్ ఉన్నాయి ఇక్కడ,
ఓకే
ఫ్యాన్సీ కానీ ఇట్లా ప్రింటెడ్ కానీ చూడండి.
ఓకే,
ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఇవైతే కొంచెం కొరియన్ ఐటమ్.
ఇది కొరియా ఐటమ్ ఉంది, అన్బ్రేకబుల్ ఇది అన్ని మొత్తం పలగాది ఏం కాదు ఇది.
ఓకే అన్న.
చూడండి ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మొత్తం చూడండి.
ఓకే,
ఫ్యాన్సీ ఇది 5 రూపీస్ 6 రూపీస్ ఈ టైప్లో పడతాయి మొత్తం చూడండి రబ్బర్ బ్యాండ్స్లో. ఇట్లా చూడు, ఇట్లా కావాలి చూడండి రబ్బర్ బ్యాండ్ ప్లేన్.
రబ్బర్ బ్యాండ్స్ ప్లెయిన్గా కలర్స్ వచ్చి ఇందులో మీకు మీడియం సైజు, చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ ఉన్నాయి.
ఇందులో కూడా చాలా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్లో కూడా చిన్న పిల్లలకి కానీ.
ఓకే, ఇలా రబ్బర్ బ్యాండ్స్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మీకు.
ఇది చూడండి అక్క మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, మీకు ఎంత కావాలో అంత దొరుకుతాయి క్వాంటిటీలో చూడండి. మొత్తం తక్కువ రేట్ ఉన్నాయి, 3 రూపీస్, 2 రూపీస్, 5 రూపీస్, 6 రూపీస్. ఇది చూడండి ఈ టైప్లో ఫ్యాన్సీ హ్యాంగింగ్ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది చాలా.
ఓకే, అవును, ట్రెండింగ్.
ఇందులో కూడా ఇది చూడండి మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి.
ఓకే,
ఒక్కొక్కటి చూపించాలంటే చాలా వీడియో లెంత్ అవుతుంది.
చాలా వీడియో లెంగ్త్ అయిపోతుంది ఇట్లా.
షాప్కి విజిట్ చేయండి కంపల్సరీ, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఇదిగో ఇట్లా కూడా చూసారా?
ప్రతి ఐటెంలో మీకు 500, 500, 600 మీకు డిజైన్ దొరుకుతాయి చూడండి ఈ టైప్. ఇంత పెద్ద షాప్ హైదరాబాద్లో ఎక్కడ లేదు, మొత్తం కన్నా పెద్ద షాప్ ఉంది. మొత్తం హోల్సేల్ ఐటమ్, రేట్ కూడా తక్కువ ఉంది మొత్తం చూడండి.
ఇవి టిక్ టిక్సా చిన్న పిల్లలకి?
టిక్ టాక్ చిన్న పిల్లలకి టిక్ టాక్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి
అచ్చా, ఓకే
చూడండి మొత్తం. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్ కానీ ఇట్లాంటి ఇది చూడండి టిక్ టాప్ చిన్న పిల్లలకి
ఓకే, ఎంత బాగున్నాయో చూసారా ఇవన్నీ. ఇట్లా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి.
చూడండి. ఈ టైప్లో
ఓకే,
చాలా ఉన్నాయి ఇందులో కూడా. ఇది చూడండి మొత్తం ఫ్యాన్సీ వెరైటీ. ఇక్కడ హెయిర్ బ్యాండ్ ఉన్నాయి, ఇలాస్టిక్ మోడల్ ఇట్లాంటి చూడండి.
ఎలాస్టిక్కా? ఓకే,
ఇందులో కూడా మనకు 20 రూపీస్, 15 రూపీస్ ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
తర్వాత ఈ టైప్ చూడండి, ప్లాస్టిక్లో కావాలి, ఈ టైప్ ప్లాస్టిక్ ఐటమ్ ఉంది చూడండి.
ప్లాస్టిక్ నార్మల్గా రెగ్యులర్గా.
నార్మల్గా రెగ్యులర్గా 3 రూపీస్ 5 రూపీస్లో ఇది చూడండి మొత్తం.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇట్లా కొంచెం స్టోన్స్లో. ఓకే,
ఈ టైప్ చిన్న పిల్లలకి బొమ్మలువి, స్టోన్స్వి చూడండి. ఇది కూడా న్యూ మోడల్ ఇప్పుడు ఫుల్ చూడండి.
చూడండి, ఇది న్యూ మోడల్. ఓకే, ఇవి కూడా అండి. ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే ఇవ్వండి.
ఇది చూడండి, మంచి క్వాలిటీ కావాలా ఇట్లా 15 రూపీస్ 20 రూపీస్ ఈ టైప్లో కూడా చాలా ఉన్నాయి చూడండి.
ఓకే
మొత్తం ఇది అన్ని హెయిర్ బ్యాండ్ ఉన్నాయి. తర్వాత ఈ టైప్ చూడండి, ఇది శారీ పిన్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ టైప్లో చూడండి 5 రూపీస్ పడతాయి మనకు ఓన్లీ. 10 రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
ఓన్లీ.
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి శారీ పిన్లో కూడా.
అచ్చా, ఇంకో సెక్షన్కి వెళ్ళే ముందు ఇలా మనకి లైన్ కనిపిస్తుంది కదా.
ఇక్కడ ఇంకా ప్లక్కర్స్ చాలా ఉన్నాయి చూడండి. అక్కడ ప్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ చూడండి.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
రబ్బర్ బ్యాండ్స్లో కూడా చూడండి మంచి ఫ్యాన్సీ.
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి.
ఓకే,
చూడండి ఈ టైప్లో కావాలా ఫ్యాన్సీ మొత్తం న్యూ ఐటమ్, మొత్తం న్యూ ఐటమ్ ఉన్నాయి చూడండి.
మొత్తం అన్ని ఫ్యాన్సీ అన్న, నిజంగా exclusive collections, new items.
మొత్తం ఇక్కడ black ఇన్నా రెడ్ ఇన్నా అన్ని దొరుకుతాయి.
Okay,
రంగోలీ, కరాచీ మెహందీ Cone, rangoli mehndi cone, ప్రతి ఐటమ్ దొరుకుతాయి.
Karachi. Okay,
ఒకటే షాప్లో మీకు మొత్తం ఐటమ్ దొరుకుతాయి, all item
okay, all in one collection అండి చెప్పాలంటే.
మొత్తం చూడండి. ఇక్కడ ఇంకా రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ టైప్ క్రంచీస్, ప్లక్కర్స్, ఇది మొత్తం ప్లక్కర్ రబ్బర్ బ్యాండ్ మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం చూడండి.
ఇక్కడ కూడా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్. ఓకే ఓకే,
ఈ టైప్ ఫ్యాన్సీ కావాలా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి, కొరియన్లో చూడండి.
కొరియన్ వెరైటీలో ఇవి. ఓకే,
ఇంకా హెవీ రేంజ్లో కావాలా హెవీ రేంజ్లో కూడా ఉంది చూడు. ఈ టైప్లో మొత్తం వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి ఇవి కూడా చూడండి. ఓకే అన్న,
ఈ టైప్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్.
వావ్,
ఈ టైప్ బనానా కావాలా బనానాలో కూడా ఉన్నాయి అన్నీ బనానా క్లిప్స్ చూడండి.
బనానా క్లిప్స్, నార్మల్ ప్లక్కర్స్, చిన్న సైజు.
ఇది మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఇంకా ప్లక్కర్ చిన్న పిల్లలు కావాలా ఇది చూడండి.
ఓకే,
ఇందులో చాలా వెరైటీస్ దొరుకుతాయి మీకు. ప్రతి ఐటెంలో 500-500 డిజైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది మొత్తం ఇంకా
సో ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వచ్చేసాము. ఈ సెక్షన్లో ఏముంటాయన్న?
మొత్తం డిస్ప్లే ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది కాంబో హారం ఉన్నాయి. ఇందులో మినిమం 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకు చూడండి.
250
ఆల్ ఐటమ్స్ ఉన్నాయి, సీజెడ్ కానీ నార్మల్ కానీ మ్యాట్లో కానీ చూడండి.
మ్యాట్. ఓకే,
నక్సీ డిజైన్ ఉంది చూడండి. ఇందులో కూడా
250 నుంచి స్టార్ట్ అవుతుందండి, అప్ టు మీకు 1000 వరకు ఇందులో అయితే.
250 నుంచి ఉన్నాయి స్టార్టింగ్ రేట్, 1000 వరకు ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే అన్న,
తర్వాత ఇక్కడ చూడండి, ఇది షార్ట్ ఉన్నాయి, స్టోన్ ఐటమ్, సీజెడ్ ఐటమ్ చూడండి.
షార్టా సీజెడ్డా?
ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే ఓకే, ఇందులో ప్రైస్ ఎలా ఉంటుందన్న మరి?
ఇందులో 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో నార్మల్ ఐటెంలో.
50 రూపీస్ నుంచి స్టార్టా? ఓకే,
ఇది చూడండి మొత్తం మ్యాట్ ఐటమ్ ఉన్నాయి ఇందులో కూడా.
Mat, choker, necklace, హారాలు.
Short choker model, necklace model చూడండి ఆరాం.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఖాళీ శాంపల్ చూపిస్తున్నా మీకు అంతే. షాప్కి విజిట్ చేయండి ఒకసారి.
అంటే ఈ సెక్షన్లో కంప్లీట్గా మొత్తం జ్యువెలరీ కలెక్షన్ ఉంటుందా?
మొత్తం జ్యువెలరీ కలెక్షన్ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే,
తర్వాత ఇక్కడ చూడండి మొత్తం చంపసరాలు ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి, సీజెట్లో కూడా ఉన్నాయి చూడండి.
చెంపసవరాలు. ఓకే,
మ్యాట్ ఉన్నాయి, స్టోన్ ఉన్నాయి.
సీజెడ్ మ్యాట్. ఓకే,
చూడండి చంపాసరాలు మొత్తం. తర్వాత జడా కావాలా, జడా కూడా దొరుకుతాయి. ఈ టైప్లో వేనిస్ కానీ మగం వర్క్ జడా కానీ చూడండి మొత్తం జడా ఈ టైప్లో చూడండి.
వేణీలు, మగ్గం వర్క్ జడలు. ఓకే.
ఇంకా ఇక్కడ గోల్డ్ ఉన్నాయి, నెక్లెస్ గోల్డ్లో చూడండి. షార్ట్ కానీ 3 స్టెప్ ఉంది, 2 స్టెప్ ఉంది చూడండి. ఇది మొత్తం న్యూ ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు. సిల్వర్లో ఈ టైప్ బీడ్స్లో కావాలా, బీడ్స్లో కూడా ఉన్నాయి చూడండి మొత్తం.
బీట్స్లు కూడా ఉన్నాయా? ఇందులో అయితే మీకు తక్కువలో తక్కువ రేటు మీకు 50 నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు 300 400 వరకు ఉన్నాయి.
చూడండి ఇందులో 300 400 చాలా ఉన్నాయి ఇందులో కూడా వెరైటీ చూడండి మొత్తం.
ఓకే.
ఇంకా ఇక్కడ చూడండి స్టర్ట్స్ ఉన్నాయి చిన్న పిల్లలకి.
స్టడ్స్. ఓకే.
ఓన్లీ 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి ఇందులో.
జత రూపాయి నుంచి స్టార్ట్ అవుతుంది.
జత రూపాయి నుంచి ఉన్నాయి చూడండి మొత్తం.
ఇంకా ఓపెన్ కూడా చేయలేదు కొన్ని కొన్ని, అంటే జస్ట్ ఈరోజు ఓపెనింగ్ కాబట్టి.
చూడండి మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం ఉన్నాయి చూడండి.
ఇక్కడ చూడొచ్చండి ఇవన్నీ డిజైన్స్ మీకు చాలా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ, షైనింగ్ అదంతా చూడండి ఎంత బాగున్నాయి.
చాలా ఉన్నాయి ఇందులో వెరైటీ చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ఇది
ఓకే. ఓకే. ఇట్లా షీట్ ఎక్కువ క్వాంటిటీ వద్దనుకుంటే ఇలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు.
తక్కువ క్వాంటిటీలో కూడా వస్తాయి
ఓకే. జత 1 రూపీ నుంచి జత 5 రూపీస్ వరకు ఈచ్.
5 రూపీస్ వరకు. ఇది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం చూడండి 1000 వెరైటీస్ ఉన్నాయి ఇందులో స్టర్ట్స్లో మొత్తం 1000 చూడండి మొత్తం.
1000 వెరైటీసా? ఓకే.
ఇక్కడ కస్టమర్ సామాన్ తీసుకున్నారు చూడండి మొత్తం ఫుల్ ఉంది చూడు
ఈరోజే వచ్చేసారండి, చెప్పాను కదా ఇందాక. ఇక్కడేమో ఈ సెక్షన్లో ఇలా కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
చూడండి. ఇంకా ఇక్కడ ఇది ప్లక్కర్స్ కావాలా, ప్లక్కర్ కూడా ఉన్నాయి ఇట్లా స్టోన్ ఐటమ్ కానీ.
ప్లక్కర్స్ కూడా. ఓకే.
ఇది చూడండి ఇట్లా చైన్ లాకెట్ ఉన్నాయి. ఇది మొత్తం డాలర్ చైన్స్ చిన్న పిల్లలకి, షార్ట్ లాంగ్ చూడండి. ఇందులో కూడా ఉన్నాయి 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
6 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే.
షాప్కి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
సో ఇవి బ్రాస్లైట్స్.
ఇక్కడ బ్రాస్లెట్ యాంక్లెస్ కానీ ఇట్లాంటి చూడండి బ్రాస్లెట్ మొత్తం ఇది.
ఓకే.
బ్రాస్లెట్లో మనకు 8 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి మొత్తం.
8 రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు 20 రూపీస్ వరకు లాస్ట్.
20 రూపీస్ లోపల చూడండి మొత్తం ఇది బ్రాస్లెట్ ప్యాకెట్ పీస్ పీస్ కాస్ట్ చెప్తున్నా.
ఓకే. ప్యాకెట్ ప్యాకెట్ కాదండి, పీస్ ఆఫ్ కాస్ట్ చెప్తున్నారు. ఓకే. సో నెక్స్ట్ స్టిక్కర్స్ సెక్షన్లోకి వెళ్ళిపోతున్నాము. కొంచెం ఓపెనింగ్ కదా ఈరోజు జరిగింది, కొంచెం క్లమ్జీ క్లమ్జీ నాయిస్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ సెక్షన్లోకి వచ్చేసాము. ఇందులో మీకు
స్టిక్కర్లో చాలా ఉన్నాయి అక్క. 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మినిమం 1 రూపీస్ నుంచి 6 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి స్టిక్కర్లో.
ఓకే
1000 డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం.
1000 డిజైన్స్. సో ఇక్కడే కాదండి, ఇక్కడ బాక్సుల్లో కూడా ఉన్నాయి కదన్నా.
ఎన్ని కావాలన్నీ చూడండి మొత్తం. ఇక్కడ బాక్స్ ఐటమ్ కూడా ఉంది.
ఓకే. ఇందులో
డబ్బీ స్టిక్కర్ చూడండి మొత్తం 36 రూపాయల బాక్స్ ఉంది మొత్తం. మీకు 3 రూపీస్ పడతాయి.
ఓకే మెరూన్ మీకు వచ్చేసరికి రెడ్, బ్లాక్, all colours.
చాలా సైజెస్ ఉన్నాయి, All sizes ఉన్నాయి ఇందులో చూడండి. ఇంకా స్టిక్కర్ చాలా ఉన్నాయి ఇక్కడ.
Okay అన్న. సో స్టిక్కర్స్ అండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా పక్కన కూడా ఉన్నాయి. పక్కన కూడా సెక్షన్ లో కొంచెం కస్టమర్స్ అయితే ఉన్నారు, చూపించట్లేదు మీకు. ఇందులో జస్ట్ 1 రూపీ నుంచి అంటే ప్యాకెట్ 1 రూపీ నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్క పీస్
ప్యాకెట్ ఒక్కొక్క పీస్ షీట్ వచ్చి 60 రూపీస్, 72 రూపీస్ ఇట్లా చాలా ఉన్నాయి.
అట్లా. షీట్ షీట్ అయితే తీసుకోవాలి, సింగిల్స్ ఇవ్వరు.
ఇక్కడ చూడండి మొత్తం టిక్ టాక్స్ ఉన్నాయి, ఎంత డిజైన్స్ ఉన్నాయి చూడండి మొత్తం.
టిక్ టాక్స్. ఓకే.
చిన్న పిల్లలకి ఇది మొత్తం టిక్ టాక్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం చూడండి.
చిన్న పిల్లలకి కదా. ఓకే. ఎంత డిజైన్ ఉన్నాయో చూడండి. ఇవి ఓన్లీ టిక్ టాక్స్ లోనే డిజైన్స్ అన్నమాట.
టిక్ టాక్స్లో మొత్తం చూడండి.
షాప్కి విజిట్ చేయండి, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే అన్న, ఇంకొక సెక్షన్ ఉంది, ఆ సెక్షన్ కూడా చూపించేసి మీకు ఈ వీడియో అనేది ఇక్కడతో క్లోజ్ చేసేస్తాను. సో వచ్చేసింది. సో ఇంకో సెక్షన్లోకి వచ్చేసాము. ఈ సెక్షన్లో కంప్లీట్లీ ఇంకా మనకి ర్యాక్స్లో కూడా ఫిల్ చేయలేదు, అన్ని ఫిల్ చేస్తున్నారు. ఇట్లా మీకు గ్యారంటీ ఇయర్ రింగ్స్ ఉంటాయి, నాన్ గ్యారంటీ ఇయర్ రింగ్స్ ఉంటాయి, పుస్తల తాడులో కూడా గ్యారంటీ నాన్ గ్యారంటీ ఉంటాయి. అండ్ మనకి కొంచెం తక్కువ రేట్లో కమ్మలు కావాలి అనుకుంటే తక్కువ రేట్లో కమ్మలు కూడా ఉంటాయండి. మీకు 10, 12, 20 రూపీస్ ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కావాలి అనుకుంటే ఫ్యాన్సీ కమ్మలు, ఇందులో మీకు 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 100 వరకు కూడా ఉంటాయి. ఇవన్నీ డిజైన్స్ అండి, మొత్తం డిజైన్స్ అన్నమాట. ఇందులో మీకు మీనా బుట్టలు ఉంటాయి, మ్యాట్ ఫినిషింగ్ అని ఇవన్నీ చూడండి, చూసారా మీనా అని మ్యాట్ ఫినిష్. ఇందులో ఏంటంటే మీకు ఇట్లా సింగిల్ సింగిల్గా ఉంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. కానీ ఇట్లా షీట్స్ వస్తే మాత్రం షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బీడ్స్ కలెక్షన్స్ ఉంటుంది, కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉన్నాయి. అంటే ఇంకా అన్ని ఫిల్ చేయలేదు, జస్ట్ షాప్ టూర్ లాగా షేర్ చేస్తున్నాను. కాస్మెటిక్స్లో మీకు ఐలైనర్, మస్కరా, ఫౌండేషన్స్, నెక్స్ట్ వచ్చేసరికి లిప్స్టిక్స్ ఉంటాయి, lip balms, mascara, eyebrow pencils, అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ దొరకందంటే ఏముండదు, అన్ని రకాలు. నెక్స్ట్ బీడ్స్ కలెక్షన్స్ ఉంటాయి, చౌకర్స్ ఉంటాయి, సీజెడ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ సీజెడ్లో హెవీ సైజ్ బుట్టలు, అంటే బ్రైడల్కి సంబంధించిన కలెక్షన్, వడ్రానాలు, ఆల్ వెరైటీస్ మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ కావాలన్నా కూడా మీరు ఎట్ ఏ టైం కూడా ఫినిష్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదండి, అంటే నేను క్లియర్గా ఏ ఐటమ్స్ చూపించలేదు, జస్ట్ షాప్ టూర్ లాగా కొత్తగా ఓపెన్ చేశారు మనకి Begum Bazar లోనే the biggest wholesale shop fancy స్టోర్కి కానీ అండ్ అలాగే బ్యాంగిల్స్ మీ అందరికీ తెలియజేయడానికి ఇది షాప్ టూర్ లాగా వీడియో అయితే షేర్ చేసినాను. సో మీకు ఏదైనా ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ కావాలి, బిజినెస్ చేస్తున్నారు, రన్ చేస్తున్నారు, లేదు మీ పర్సనల్ యూస్కి కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి. లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు ఇది ఉంది చూడండి, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇందులో ఒకటి ఇందులో ఒకటి అనేది ఇవ్వరు. అంటే మీ పర్సనల్ యూస్కి కావాలంటే అలా వాళ్ళు కూడా వచ్చి చాలా మంది ఇలానే తీసుకెళ్తున్నారు. ఇదిగోండి ట్రేస్ ట్రేస్ ఇలా తీసుకోవచ్చు. కాకపోతే వన్ వన్ పీస్ ఇవ్వరు, షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రైజెస్ అయితే పక్కా అవే ప్రైజెస్ ఉంటాయి, నో డౌట్, డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేసేసేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.